సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం medaramలో ఉన్నాము. చరిత్రలో ఎక్కడో చిన్న తప్పు జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క గొర్రెలు, మేకలు, కోళ్ళు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. హనుమకొండ నుంచి 103 కిలోమీటర్లు, అలాగే తాడువాయికి 8 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మన యొక్క వీడియోలన్నీ కూడా సమ్మక్క సారక్క వీడియోలన్నీ అయిపోయినాయి. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. వెళ్తా దారిలో ఉన్నటువంటి వ్యూస్ని చూసుకుంటూ ఈ యొక్క వీడియోని ముగిద్దాము. తాడువాయి అనేది ఇక్కడ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. తాడువాయి మండలం, ములుగు జిల్లాలో ఉంది మన యొక్క సమ్మక్క సారక్క medaram యొక్క దారిలో మనకి తాడువాయి బస్టాండ్ కూడా మనం ఇప్పుడు చూస్తాము. ఇప్పుడు మనం ఈ యొక్క దట్టమైన అడవిలో గుండా, అంటే హనుమకొండ వెళ్ళేటటువంటి దారిలో, తాడువాయి వెళ్ళేటువంటి దారిలో ఉన్నాము. కానీ మనం హనుమకొండ వెళ్ళము, మణుగూరు వెళ్ళేటటువంటి దారిలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ యొక్క దారిలో మనకి మనం బీడీలు తయారు చేసుకోవడానికి అవసరమైనటువంటి ఆకు, బీడీ ఆకు, వాటిని తుంకాకులు అంటారు. ఆ యొక్క ఆకులు సేకరించేటటువంటి ఆ ప్రాంతాన్ని, ప్రదేశాన్ని వాటిని దారిలో చూసుకొని, అలాగే చిక్కుడుగుంట, అది ఒక మండలం అన్నమాట. ఈ యొక్క ప్రాంతంలో చిక్కుడుగుంట దగ్గర ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీ. మన యొక్క ఈ యొక్క వీడియోని రాత్రిపూట ప్రారంభించి ఇక్కడ బస్టాండ్ దగ్గరకు వచ్చాము. ఇది తాడువాయి బస్టాండు. ఈ యొక్క ప్రాంతంలో నక్సలైట్లు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట ఇది. మనం ఇప్పటికీ సమయం సాయంత్రం 4:30 ఆ సమయం అయింది. మనం రాత్రి 12, 1 గంట ఆ టైంలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ చూసుకొని జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం వీడియోలు ఒక 5-5 నిమిషాలు కట్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. చీకట్లో ప్రారంభమైనటువంటి మన యొక్క వీడియో తిరిగి ఇంకా కాసేపట్లో చీకట్లో ముగిసిపోయింది అనమాట. ప్రస్తుతం మనం ఈ ప్రాంతం నుంచి తాడువాయి నుంచి బయలుదేరాము. వెళ్ళేటువంటి దారిలో రంగాపూర్, తర్వాత చిక్కుడుగుంట, ఏడుళ్ళ బయ్యారం అనే ఒక ఊరు ఒకటి వస్తుంది. అక్కడ నుంచి మనం మణుగూరు వెళ్ళిపోయి ఈ యొక్క వీడియోని ముగిద్దాము. ఇంతకుముందు చాలా వరకు ఈ యొక్క వీడియోలన్నీ కూడా ఇంతకుముందు మనం చూసున్నాము. ఈ యొక్క వాతావరణాన్ని, అటవీ ప్రాంతాన్ని చూసేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం సమ్మక్క సారక్క ఊరు medaram నుంచి తాడువాయి మండలం, ఆ తాడువాయి మండలం ఆ యొక్క ఊరు మీద గుండా మన యొక్క స్వస్థలాన్ని చేరేటువంటి ప్రయత్నంలో భాగంగా మనం ఈ యొక్క దారిలో ఉన్నటువంటి వ్యూస్ని చూస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఆదివాసీలు మనం తాగేటటువంటి బీడీలు, ఆ యొక్క బీడీ ఆకుల్ని సేకరించి కట్ట ఎంతో 2 రూపాయలు 2.5 అట్లా ఉంటుంది. ఒక కట్ట 5 రూపాయలు 6 రూపాయలు అంటే ఖచ్చితంగా రేట్ అనేది నాకు తెలియదు. ఆ యొక్క రంగాపూర్ అనమాట ఇది ఊరు. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి అలాగే ఇతర జనానికి ఉన్నటువంటి వారి యొక్క ఉపాధి అవకాశాలు ఈ యొక్క అడవిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని, అంటే ఉన్నటువంటి సౌకర్యాలని, ఉన్నటువంటి ప్రదేశాన్ని మనం చూస్తున్నాము. ఓకే, మనకి అక్కడ జంపన్న వాగులో నీళ్లు అంతంత మాత్రంగానే ఉన్నాయి, కానీ ఈ యొక్క నదిలో మాత్రం నీరు కొంచెం అధికంగానే ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఓకే, నెక్స్ట్ ఈ సమ్మక్క సారక్క వీడియోని ముగించేసి ఇంకొక వీడియో చూద్దాము. ఇది వచ్చేసి మనకి చిక్కుడుగుంట దగ్గర ఉన్నటువంటి ఫ్యాక్టరీ, థర్మల్ విద్యుత్ ఫ్యాక్టరీ అనుకుంటున్నాను నేను. పెద్ద థర్మల్ విద్యుత్ అంటే మనకి బొగ్గు నుంచి కరెంటు తయారీ ఆ ఫ్యాక్టరీ అనుకుంటున్నాను. ఈ యొక్క ఫ్యాక్టరీ బాగా ఎక్కువగా ఇక్కడ ఉన్నది. అంటే మన రాత్రి అయింది కారణంగా ఈ విధంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికీ సమయం 8 అయింది, వర్షం పడేటట్టుగా ఉంది. దారిలో మనం ఇక్కడ మణుగూరు దగ్గర ఆగి మన యొక్క స్వస్థలానికి వెళ్తున్నాము. నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you.